మెడికల్ కాలేజీలు పెట్టి ప్రభుత్వ ప్రతిష్ట దిగజార్చి డాక్టర్లు ట్రైనింగ్ లేని డాక్టర్లుగా తయారు చేస్తూ ఉన్నారు. మనందరికీ తెలుసు ఎవరి లొసుగులు ఏంటనేది. ఇప్పుడు ఎండి జనరల్ మెడిసిన్ అయినా చూస్తూ ఉన్నాడు. ఒక సర్జన్ నేనే ఉన్నా, నేను అక్కడ ఉన్నప్పుడు జ్వరంతో వస్తే నేను సర్జన్ ఆయన చూడను కూడా అంటే ముఖం మీద ఉమ్మేస్తాడు వాడు. కనీసం చూసి ఒక పారాసిటమాల్ ఇంజక్షన్ అన్నా రాయాలి. కాబట్టి ఏదైనా ఆపదలు ఉన్నప్పుడు వైద్యం చేయడమే గ్రామీణ వైద్యుల లక్ష్యం. వాళ్ళు ఒకవేళ కరీంనగర్ రావాలి, ఇప్పుడు నేనున్న యాబ్సెస్ సెల్యులైటిస్ వస్తే ఇన్సిషన్ ఇచ్చి రోజు మంచి శుభ్రం చేసి రోజు సెలైన్ డ్రెస్సింగ్ మీ ఆ గ్రామీణ వైద్యుల దగ్గర చేయించుకోవాలని అంటారు. వాడు పాపం రోజు మంచిగా సెలైన్ పోసి శుభ్రం చేసి మంచి ఎర్రగా వచ్చిన తర్వాత డాక్టర్ సార్ ఇది మంచిగా అయింది పోయి చూపించుకోండి. అదే లేకపోతే రోజు హాస్పిటల్ రావాలి, డ్రెస్సింగ్ చేసుకోవాలి, పోవాలి. ఆ డాక్టర్ సార్ రెండు వందల యాభై వేస్తాడు, బస్ ఛార్జ్లో రెండు వందలు అంటే ఐదు వందల రూపాయలు నీకు ఖర్చు. అయితే ఒక మూడు వారాలు పడుతుంది అనుకుందాం, ఓ రెండు వారాలు పడుతుంది అంటే పదిహేను రోజులు, పదిహేను ఐదు డెబ్బై ఐదు, ఏడు వేల ఐదు వందలు పోయినట్టే కదా. ఆ భారాన్ని మీరు తగ్గిస్తున్నారు. మీరు చేసే గొప్ప సేవ, మీరు ఊరు ఉండడం గొప్ప ధన్యత వాళ్ళకి. నేనేదో ఊరికి పోయినా వాడు కింద పడిపోయాడు, అరే చూడ మరి బీపీ గీపీ పెరిగిందేమో, మన ఊర్లో ఆర్ఎంపీ ఉంటే సరే ఈ ఊర్లో ఆర్ఎంపీ లేడు సార్, వాడు కరీంనగర్ పోయే లోపల చచ్చిపోయాడు. నేను ప్రచారంలో ఉండని చెప్తున్న విషయం. కాబట్టి మీ మీద ఎందుకు ఈ మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వాళ్ళు చేస్తారో వాళ్ళ ధర్మాలు ఏంటో చూద్దాం. నేను తప్పకుండా వాళ్ళతో మాట్లాడతాం. మొన్ననే రాజకీయాలు కూడా చెప్పిన వీళ్ళందరూ కూడా బ్లాక్ మెయిల్ రాజకీయాలు చేస్తూ ఉన్నారు. తప్పకుండా అంటే ఆయన హాస్పిటల్కు కేసులు పట్టకపోవాలి ఆర్ఎంపీలు, ఆయన ఎమ్మెల్సీ పడితే ఓట్లు వేయించాలి ఆర్ఎంపీలు, వేయించకపోతే మీ మీద రేట్స్ చేస్తారు. ఇక మరి ఆయన రేట్ చేస్తాడో మీరు రేట్ చేస్తారో ఇక రేపు చూద్దాము. మంచిగా చెప్పైతే చేద్దాం. ఎప్పుడైనా కూడా మీ అందరి ముందు కూడా ఒక కాల్ మాట్లాడతా. మాట్లాడిన తర్వాత ఆయన రెస్పాన్స్ ఏమున్నదో చూసుకొని ఎంతవరకు చేయాలో చేద్దాం. కానీ మీరేం అధైర్యపడద్దు, మీకు ప్రభుత్వం అండగా ఉంటుంది, మన ముఖ్యమంత్రి గారు అండగా ఉంటారు. నేను అంటే గొప్పగా చేసి చెప్పడం కాదు, కానీ ఏదైనా అభ్యసిస్తే, ఏదైనా నేర్చుకుంటే మంచిగా బాగా తయారవుతాం. నా దగ్గర ఒక నా ఓటీ టెక్నీషియన్ ఉన్నాడు. వాడు ఓటీ టెక్నీషియన్ కోర్స్ ఏం చేయలే, కానీ ప్రతి ఒక్క సర్జన్ దగ్గర neuro surgeon, plastic surgeon, orthopaedic surgeon, general surgeon, surgical gastro అందరి దగ్గర చేస్తాడు. ఇక గైనకాలజిస్ట్ అయితే వాడిని వదలరు. అరే నువ్వే నాకు అసిస్టెంట్ రా అంటే ఎక్కడ కష్టమైతే వీడు ఆ స్టెప్పులు చేస్తూ ఉంటాడు. అంటే ట్రైనింగ్ అది అంతే. ఒక పదిహేడు ఏళ్ళుగా ఇరవై ఏళ్ళుగా ఉన్నాడు ఉంటే వస్తుంది, అదే పెద్ద బ్రహ్మ విద్య కాదు. మరి ఒక స్పైనల్ స్పైనల్ ఇవ్వాలంటే మా రాజ్కుమార్ చెప్తా ఉన్నా, ఉంటే వినండి. అనస్థీషియా ఇస్తే ఎక్కడ పడక్కర ఒకటే పోటుకు వస్తుందా? మరి ఎన్నోసార్లు ఇవ్వాల్సి వస్తుంది, నాలుగైదు సార్లు ఇవ్వాల్సి వస్తుంది. మరి అట్లాంటిది మనం ఎంత ట్రైనింగ్ చేసినా కొన్ని ఉంటాయి లోపాలు. కాబట్టి లోపం అని కూడా అనలేము. అది బాడీ ధర్మమో అదో ఏదో రాదు. రానందుకు నిన్ను నిందించాల్సిన అవసరం లేదు. నిన్ను పక్క జరిపి వేరుడిస్తే అవమానపడతావు. కాబట్టి ఇటువంటి కూడా గ్రామీణ వైద్యులను వేధించడం ప్రభుత్వం ఎప్పుడు ఒప్పుకోదు. ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది. నేను కూడా మెడికల్ కాలేజ్ ఆఫీసర్ గారిని మాట్లాడదాం. అదేవిధంగా వీలైతే ఆల్రెడీ మీరు ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళారు. ఈరోజు అందరి తరఫున కూడా నేను మాట్లాడి చెప్తానని. రాజ్ కుమార్ ఒక్క ఫోన్ మీ ముందే కలిపితే బాగుంటుంది. Good morning, good morning Raj Kumar. ఏమయ్యా ఈ దాడులు ఏంది ఆర్ఎంపీల మీద? వాళ్ళని బ్రతకనియరా? ప్రభుత్వం ఎట్లాగో ఉపాధి కల్పించదు. వాళ్ళు ఐదో పది సంవత్సరాలు ఏదో నర్సింగ్లో చేసి చిన్న చిన్నవి తీసుకుంటా ఉంటారు. ఇప్పుడు సెల్యులైటిస్ వస్తుంది, నేను ఆపరేట్ చేసి.